దృష్టిలో చాలా పెద్ద గొప్ప నాయకుడై ఉండాలి.
అవును.
అది అలాంటిది మానసిక సంతృప్తి వాళ్ళకి అయ్యే అప్పుడే వీళ్ళు తొడలు కొట్టుకుంటారు, చొక్కాలు చించుకుంటారు.
హ్మ్. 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 అవును.
కాబట్టి వాళ్ళ దానికి కౌంటర్గా ఉత్తరాంధ్రలో పెట్టిన దానికి వాళ్ళ దానికంటే ఎక్కువ జనాన్ని సమీకరించగలిగారు.
హ్మ్.
ఇప్పుడు రెండోది వచ్చేటప్పటికి మొన్న జరిగినటువంటి సభ, ఇప్పుడు నిన్న రాప్తాడు, ఇవన్నీ కూడా తెలుగుదేశం చెప్పే పెట్టే సభలో జనసేన పెట్టే సభల కంటే కూడా భారీ క్రౌడ్, అంటే మేము తలుచుకుంటే ఈ స్థాయిలో చేయగలం అని చూపించడం ద్వారా.
హ్మ్. రాప్తాడు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏంటి, అనంతపురంలో రాప్తాడులో జరిగిన సభకి రాత్రి నుంచి చూస్తే ఇవాళ ఉదయం దాదాపుగా రెండింటి దాకా కూడా ట్రాఫిక్ వెళ్తానే ఉన్నారట. ఇంకా ఆ స్థాయిలో మొబిలైజేషన్ జరిగింది.
అబ్బా! హ్మ్. అదే. అదే. హ్మ్.
వీళ్ళు ఏం చే పెట్టారు సిస్టము, ప్రతి గ్రామ సచివాలయ పరిధి ఉంటుంది కదా, అక్కడి నుంచి ఒక యాభై మంది, ప్రతి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఐదు వందల వెహికల్స్,
హ్మ్. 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 ఓహో! ఓకే. హ్మ్.
ఇట్లాగా మొబిలైజేషన్. సరే, తిండి మందు వీళ్ళు ఇస్తారు, వాళ్ళు ఇస్తారు, ఎవడు ఇవ్వకుండా వస్తారు అని, లేకపోతే ఇప్పుడు నిన్న జ్యోతిగాళ్ళు రాసినటువంటి విధంగాను మందు ఇచ్చేసి చేస్తున్నా అంటే మందు వీళ్ళు తాగిపిస్తున్నారు, వాళ్ళు తాగిపిస్తున్నారు, ఇదేదో ఎవడో ఏమి ఇదేం లేదు.
ఎవరు ఇవ్వకపోతే ఎవరు రారుగా ఫస్ట్. ఆ! ఆ సమస్య లేదు. హ్మ్. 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 అందులో ఎ ఎవరు పద్ధతులు కాదు. అంతే. అవును.
కాబట్టి అట్లాగే ఒకళ్ళ మీద ఒకళ్ళు రాసుకోవడం తప్పించి విపరీతంగా ఇవన్నీ ఏర్పాట్లు చేయాలంటే అది ఎమ్మెల్యే క్యాండిడేట్లు ఏర్పాటు చేయాలి, ఖర్చు వాళ్ళదే.
హ్మ్. ఖర్చు వాళ్ళదే. హ్మ్.